Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ సండే అండి. ప్లీజ్ మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ చేసి మా వీడియో చూడండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్
ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much.
కళ్ళకున్న కాటుక చూడు, కట్టుకున్న చీర.
సార్లే తిరిగింది, ఎక్కువ తిరిగింది, ఒక కలిద్దరి కింద పడిపోతాం. అంతలా తిరిగేచ్చడం ఏదో మనిషి బాగా. నువ్వేమి ఈరోజు అంతలా రెడీ అయినావే, లంగా ఓని కట్టి?
పొద్దు సండే కదా.
సండే ఫండేగా అంతేలే.
అట్లా ఏం లేదు.
మరేమి?
సండే పొద్దు గుడికి.
ఏ గుడికి వెళ్తున్నావు?
పొద్దు మన ఊర్లో దేవుడికి పెట్టుకుంటున్నారు, అందుకు రెడీ అయినా.
ఉమ్, అవును. రెడీనా? కానీ మనం వెళ్ళకూడదు.
కానీ వెళ్ళొచ్చు.
ఆ, వెళ్ళొచ్చు. రెడీ. ఇంటి దగ్గరనే మేము టెంకాయని కొట్టుకొని దేవుడికి పూజ చేసుకుంటాం కదా. అవును కదా.
మా ఊర్లో చల్ల పోస్తున్నారు.
చల్లబోస్తున్నారు. ప్రసన్న వెళ్ళకూడదు అందుకని.
నేను వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. ఆ, లాస్ట్లో చల్ల తాగేసి దేవుడి దగ్గర కొద్దిసేపు ఉండేసి మళ్ళీ రావచ్చు చూసేసి. ఉబ్బ అంటే ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ వేసినా కూడా ఉబ్బ అంటా ఉన్నావా? కొద్దిగా తిప్పి అంతే కదా. ఇప్పుడే గుడికి వెళ్ళేసి వచ్చినాము. అక్కడ ఎందుకంటే వీడియో తెద్దాం అనుకున్నాం, ఇంత కొంతమంది అందరూ ఉన్నారు కదా, ఎందుకులే వద్దనుకుని అందుకని వీడియో తెలియదు. వచ్చిన తర్వాత ఇప్పుడు వీడియో తెచ్చాం. కొద్దిగా ఫ్యాన్ తగ్గి వాయిస్.
నా కూరగిన్నెలో అది సెలవు అంటారా, అది పోసుకొచ్చింది. అమ్మి క్లాస్లో ఇచ్చిందా. మూడు మాటలు కావాలంట ఫస్ట్.
అవును, మూడు మాటలు తాగుతారు. కొద్ది కొద్దిగైనా ఒకసారి తాగుతారు, లేదంటే మూడు సార్లు తాగుతారు.
నువ్వు ఇట్ట తాగినావు కదా.
అవును, అట్టే తాగాల. అట్ట ఎక్కిరేయకూడదు.
నిన్నే ఇటు అని ఇట్ట తాగినా.
నువ్వు గ్లాస్తో తాగినా, గ్లాస్తో తాగకూడదు తెలుసా?
ఏమో పెద్దమ్మ ఇచ్చింది.
వీడియో తెద్దాం అనుకున్నా, ఎందుకులా వాళ్ళు ఎలా అనుకోతారు అంతే.
ఆమెని అన్నీ నేను తాగినాము. ఆమెని అక్కడ కూర్చొని మళ్ళీ కూర్చుంది.
అమ్మి చూస్తా చూడు ఈ వీడియో. ఏంది అన్నా మేము ఈ వదిన నీకు చూడు, మా అమ్మి నేను తాగిన ఇద్దరు అంటాను.
పా ఏదైనా టిఫిన్ చేద్దు, పా మ్యాగీ చేద్దు. టిఫిన్ తినేదానికి ఏం లేదు, పొద్దున ఏం తినలేదు. దేవుడి దగ్గర సల్ల తాగేసి వచ్చేసాం కదా. పా మ్యాగీ చేద్దురా. లే లే మా లంగావని
నాకు
బై బాగున్నది మమ్మీ. అలా ఉండా ఇంకా రెడీ గల,
రెడీ అయ్యా
ఇంకా రెడీ గల.
రెడీ అయ్యా
నువ్వు కాదు బా, ఏ అంత సింక్లో ఉన్నావు ఈరోజా? సండేనే ఒక రొంతన్నా ఉండాలా?
ఉన్నది
ఓ ఏం పట్టలేకున్నావు నిన్న. ఏడు జాంకాయ ఏడిది ఇది?
చెట్టుకే.
ఇది చెట్టుకే కాదు, భూమిలోంచి కాయదు ఇది.
మరి ఆవిడదంటే చెట్టుకే.
మళ్ళీ చెట్టుకే అంటావా? మళ్ళీ చెట్టుకు చెట్టుకే అంటావు మళ్ళీ. చేయమ్మ ఆకలి వస్తున్నది. అట్నే ఎత్తి అట్నే పోసేసి
చేస్తా
చాచా ఏం చేస్తున్నా? తినమనలే అయ్యా.
నేను తింటా.
ఏవే ఆ కవర్లో అమ్మా
ఇవే ఏ
అన్నీ కూడా ఏమే బాగున్నావు నువ్వు. సన్నే కానీ ఈరోజు లంగా మన కట్టింది కాబట్టి నన్ను ఏం పట్టుకున్నా? మామూలుగా దూరంగా ఉన్నా. ఏం పట్టుకుంటావా?
నేను చెప్పలేదు, నేను పట్టుకుంటానని.
నన్ను నువ్వే పట్టుకోలేకుండా ఉన్నా. వర్రా ఏమైంది నీకు? మ్యాగీ చేయకముందు నీకు అన్నట్టు మ్యాగీ లాగా మెలికలు తిరుగుతున్నావా? నీ లంగవాని బాగున్నది మమ్మీ,
అందుకే తీసుకునేది,
నీ లంగవాని బాగున్నది మమ్మీ. బాగాలేదు. ఎవరు బాగున్నది అన్నారు? బాగున్నది లంగావని, నీకు కాదు.
అందుకే బాగుందనే తీసుకునేది.
బాగుందే బాగుందే ఏదో బంధమే.
నీకు బాగున్నావులే.
కరెంట్ ఆఫ్ పోయింది కదా కదా
నువ్వు గట్టిగా మాట్లాడు కదా.
కరెంట్ ఆఫ్ పోయింది.
అదే ఇది వైలెంట్ అంటే అలా ఉండాలి, మరి సైలెంట్గా అంటే కష్టంగా. రా కొద్దిసేపు బయటికి రా, మనం కబుర్లు చెప్పుకుందామా? కబుర్లు చెప్పుకుందాం.
మరి
లంగా బోణి నేటితో రద్దయిపోని సింగారాన్ని.
అంత సిగ్గుపడకాకు, ఏది పెద్ద
నేనే సిగ్గు వల్ల
అదే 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 అదే.
నాకు మ్యాగీ రెడీ అయిపోయింది.
ఫ్రిడ్జ్లో చూడు ఒక్క బాటర్ లేదు, అది ఏం పోసి పెట్టినారు అది. ఫ్రిడ్జ్లో నీళ్ళు పట్టమని చెప్పి నీకు చెప్పింది half an hour one hour అయింది.
ఎప్పుడు చెప్పినావు నువ్వు నాకు?
నీకు ఇంతకుముందు చెప్పలే నేనా?
చెప్పాలా?
ఇప్పుడు ఆడ చెప్పేసి వచ్చింటే నైట్ ఆడ పెట్టేసి ఇది అట్నే ఉన్నది చూడు.
ఇప్పుడే కదా తినింది.
ఇది బాటిల్లో నీళ్ళు లేవని చెప్తా అంటే నీళ్ళు పట్టావు, నీళ్ళు పట్టా డీ ఫ్రిడ్జ్లో పెట్టా. ఏం చూస్తున్నావే
కళ్ళు ఎందుకో?
అమ్మా? ఏ జోకులు పది నుంచి లెస హెచ్చనా నువ్వా? పట్టి నీళ్ళు పట్టేసి ఆడ పెట్టా. అయ్యి
ఏమి నువ్వు అయితే
అయ్యి
నువ్వే పెట్టుకో అయితే.
అయ్యి పెట్టు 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 పెట్టు. ఏమనలే, ఏమన్నప్పుడు అన్నాను, ఏమన్నాను ఇప్పుడు అన్నాను.
పెట్టలా?
సరే పెట్టు. ఏమి అరిచినావు? ఏమి ఏం రెడీ అయినావా నెట్ట? ఏంది పగలు చిన్నగా పెట్టా. ఒక మూత బాటలు పగల కొట్టేసిన నేనే నేనే పగల కొట్టేది, నువ్వు కాదని చెప్పి నేనే కదా.
ఎవరు నువ్వు?
దుప్పట్లో పట్టుకుంటావా నేనా? జారి టుపుక్కు నన్ను కింద పడిపోయింది. ఐసు గట్ల మంది కాక మర్యాద చెప్తున్నా నేను. ఖచ్చితంగా నీళ్ళు పోస్తాను నేను మీద. నువ్వు
పోయి హోలీ పండగ పొద్దు
ఏం హోలే అమ్మా? పోయి కాకు చూడు, అది పడేలా పోయినా వేసి బకెట్లు వేసాను ముంచు తట్నే సరిపోయిందిలే, కింద పడేసి.
కరిగిపోతుంది పుట్టు.
ఏయ్ చూడు చూడు ఫ్రెండ్స్ చూడు ఏం చేస్తా. పిల్ల చేతలు బాలా నీకు ఇంకా. సరే సరేలే, ఓకే ఓకే, ఉండు ఉండు ఉండు, తట్టుకోమ్మ నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఏమన్నా ఉండు, తర్వాత చెప్తా. ఒక పాట పాడు గజాల,
నువ్వే పాడు గజాల.
నా చేత రాదు. వెళ్ళిపిత్రే
చెప్పురా
వద్దు, కెమెరానే అన్నట్టు బ్లర్ అయిపోతున్నా దగ్గరికి వచ్చినాం అనుకో. డ్యాన్స్ చేసేసేసి అలసిపోయింది పాపం. ఈ ముఖం అడువా.
మహేష్ ఏడు ఎక్కడికి పోయినాడు? అద్దు దొంగ దొంగ ఏం చేస్తా? అయ్ ఎవరికయ్యి?
నీకే కదా హెల్త్ బాగాలేదన్నా కదా నిన్న కోడరికి వెళ్ళి తీసుకో,
ఇప్పుడు బాగానే ఉన్నా కదా నేను.
నిన్న తీసుకోవచ్చిన నిన్న తీసుకోవచ్చిన నువ్వు అలానే పడుకొని నీరసంగా ఎందుకు అనుకొని చేసి కట్ చేసి.
అబ్బా కట్ చేస్తున్నా.
ఏం ఎడ పెట్టినట్టు అప్పుడే తింటున్నావు తీసుకోమయ్యా.
మనకే కదా
నీకైతే
యాపిల్ పండు, నారింజ పండు, బత్తాయి పండు, బొప్పాయి పండు, అనస పండు, పనస పండు.
ఏందా ఓయ్, నీకు ఒక్కదానికే కాదు ఇద్దరికే, ఇద్దరం తిందామని. ఇవి
ఇప్పుడు హెల్త్ బాగానే హెల్త్ బాగలేనప్పుడు ఇంకా
అవును కాదు ఇంకోసారి పెడతారా?
నాకేం తెలుసు నాకేం తెలుసు ఏంది
అక్కడ పెట్టేసి ప్లేట్లో. సరే సరే.
ఏం పిచ్చి పెట్టింది ఇంకా?
నేనేదో అన్నాను లేదు, ఇసురు పడేసింది చూడు. నీకు చిన్నగా లేదు నీకు పానీలే పాపం తెచ్చి పెడితే నన్నే కొడతావా?
మరి నువ్వు నువ్వు అంటున్నావే
నేనేమన్నానా ఫ్రూట్స్ ఎప్పుడు పెడతారంటే కట్ చేసి ఆడ పెడితే నన్ను ఏదైనా షాప్లో పెడతారంటే సరిపోయి అదేందో.
అని చూస్తున్నా చెప్తున్నావే.
ఓరా ఊరు నువ్వే నిన్ను పర్లే ఇప్పుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి.
నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye.
Bye bye.